మాట్లాడతారు, మాట్లాడతారు. దానికి సీరియస్ కావాల్సిన అవసరం లేదు, అదే సమాధానం. ఈ మార్పు రావాలంటే మీరు పది పదిహేను రోజులు కంటిన్యూగా పదాలు దయచేసి మనం పరిచయం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేర్పిస్తే తప్ప మనం ఖచ్చితంగా సక్సెస్ కావాలి. సో రెండోది, ఎక్కువ శాతం ఎక్కడ దీంట్లో పూల చేస్తారు ఒకటి. తర్వాత రైట్ సైడ్ కొన్ని రెస్టారెంట్ ఉంటుంది, తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర పోయినప్పుడు ఈ పక్క ముందు వచ్చేస్తా ఉన్నారు. అలా క్రమక్రమంగా లాస్ట్ జీమాన్ దాటిన తర్వాత మనకు ప్రాబ్లం లేదు, ఇక్కడ బిజినెస్ సెంటర్ తక్కువ ఉన్నాయి. అట్లాగే రాయచోటి రోడ్డు కూడా కాస్త ఏమైపోతుందంటే పదే పదే ఎక్కడైతే బిజినెస్ సెంటర్లు మీ ఉన్నాయో షాపులు ఎక్కువ ఎక్కువ హాస్పిటల్స్ ఎక్కువ ప్రాబ్లం క్రియేట్ అవుతున్నాయి. టీ స్టాల్ వాడు టీ పోతానే ఉంటాడు, అమ్ముతానే ఉంటాడు, రెండు నిమిషాలే అంటాడు, సిగరెట్ తాగుతాడు, పోతాడు, నడుస్తానే ఉంటాడు. మరి సమస్య ఎక్కడ వస్తుంది? అడ్డం పెట్టి ఏమైనా మాట్లాడితే రెండు నిమిషాలే కదా, ఏమవుతుంది? సో మీరే మీరు భార్య పిల్లలతో వెహికల్లో పోయినప్పుడు ఆ పోయినప్పుడు ఏదైనా పొరపాటు ట్రాఫిక్ అడ్డం ఉంది, ఇంత అధ్వానంగా ఉందని మీరు చూసుకుంటూ పోతారు మళ్ళీ అది కాదు. సో ఎప్పుడైతే ఏం కాదు అనే మనుషులే వాళ్ళ భార్య పిల్లలకు సొంత మనుషులు పోయేటప్పుడు ట్రాఫిక్ అడ్డం వస్తే మన ఏదైనా ఇబ్బంది జరిగితే అడ్డం వేస్తే వాడు ఖచ్చితంగా మనమే ఇంత అధ్వానంగా ఉంది దరిద్రంగా ఈ మాత్రం చూసుకోకపోతే ఎట్లా? పోలీసులు పడి అన్నిటికీ పోలీసులే, పోలీసులు దేవుళ్ళే కాదు. కొంత మన దగ్గర నుండి చర్య ఉంటే బాగుంటుంది ఆలోచనతోనే దయచేసి రమ్మన్నాం. చెప్పే మూడే మూడు మాటలు, మీ కదిరి, మా కదిరి, మన కదిరి. మీరు ఇక్కడే పుట్టారు, మన కదిరి, అందరిది కదిరి. ఇది గుర్తు పెట్టుకొని నాలుగే నాలుగు విషయాలు దయచేసి ఈ రోజు నుండి మీరు మీ యొక్క పిల్లలకు, షాప్లో ఉన్న వాళ్ళకు మీరు పదే పదే అడ్డం లేకుండా పెట్టండి అని రివ్యూ చేయడం అనేది మా యొక్క ప్రధాన విన్నపం. అది చేయండి. పది పదిహేను రోజులు మార్పు రాకపోతే మేము మళ్ళీ నేను సంజయ్ చెప్తాను. ఎందుకంటే ఆ మాట ఆల్రెడీ ఆటో వాళ్ళలో తోపుడు పనిలో వచ్చింది. సో మీరు కూడా కాస్త సహకరించి, ఎందుకంటే ఎస్పెషల్లీ ఈరోజు పిలవడం కూడా మెయిన్ ప్రధాన సెంటర్ వాళ్ళు మాత్రమే పిలిచాం కాబట్టి అది కొంచెం మీ ముందు పెట్టుకున్న వాళ్ళు ఒకటే ఒక మాట సింపుల్గా, బాబు లోపలికి పెట్టుకో, బాబు అడ్డం లేకుండా పెట్టు, ఈ డైలాగ్ మాట్లాడుతూ ఉండండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. రెండోది, సీసీ కెమెరాలు ప్రతి షాపుకు పెట్టాల్సిందే, అది మ్యాండేటరీ. కొద్ది రోజులు పోయిన తర్వాత వన్ వీక్ టెన్ డేస్ తర్వాత షాప్ టు షాప్ మేము తిరుక్కుంటూ వస్తాం, మీ నెంబర్లను నోట్ చేసుకునే కదా, మాట్లాడుకుంటూ వస్తాను. మూడోది, ఏదన్నా మీ షాప్ ముందర అన్వాంటెడ్ ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే కొట్లాటో గలాటో రంపో రాజ్యం ఏదైనా పర్లేదు, వెంటనే పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి సార్ ఇది జరుగుతుంది మీరు వెంటనే పంపించండి అంటే చెప్తే బాగుంటుంది, మాకేం సంబంధం లేదు అనుకోకుండా. అదొకటి. నాలుగోది, ఏదైతే ట్రాఫిక్ సమస్య కాకుండా ఎస్పెషల్లీ ప్లాస్టిక్ అన్నారు, ప్లాస్టిక్ విషయంలో కూడా అది కొంచెం దానివల్ల ఇబ్బంది ఉంది. ఎస్పెషల్లీ కొన్ని చోట్ల తాడపత్రి లాంటి ప్రదేశంలో ప్లాస్టిక్ నమ్మరు. మన దగ్గర టౌన్ ఉన్న పరిస్థితిని బట్టేసి అమ్ముతా ఉన్నారు. అది లేకపోతే బిజినెస్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి నిదానంగా మున్సిపాలిటీ వాళ్ళు చర్య తీసుకుంటారు. అది కూడా కొంచెం సార్ చెప్పినట్టు వినాలి. ఐదోది బైక్ రేసింగ్. ఈ పిల్లలకు ఎక్కువ నేను అబ్జర్వ్ చేసింది ముస్లిం కమ్యూనిటీ పిల్లలు ఎక్కువ శాతం అబ్జర్వ్ చేశాను. నేను గతంలో నా నెలలు పనిచేశాను కాబట్టి పిల్లలు కంట్రోల్ చేసుకోకపోతే పొరపాటు జరిగి ఏదైనా యాక్సిడెంట్ అయితే దాని తర్వాత బాధపడాల్సిన తల్లిదండ్రులే కాబట్టి వాళ్ళు ఎక్కడికి పోతున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాన్ని మీరు కొంచెం పరిగణలోకి తీసుకోండి. చిన్నపిల్లలకు బైకులు ఇవ్వద్దు, అవసరమైతే దండించండి. అలా ఏదైనా ఉంటే ఒకసారి మా నోటీసులు పెట్టండి, దయచేసి మా రిక్వెస్ట్. అదర్వైజ్ మీకు ఇంతవరకు మీరు ఓపిక ఉన్నారు. Thank right thank you.
కొంతమంది తీసుకొచ్చి మన ఇల్లు కాదు కదా ఈ డోర్ స్టెప్ బయట వేసేస్తారు. కానీ ఇండివిజువల్గా ఒక్కొక్క కుటుంబం చూసినప్పుడు మీకు ఇల్లు మాత్రమే మీ ఇల్లు. కానీ ఇక్కడ ఉన్న నాకు కదిరి మొత్తం నా ఇల్లే. దాన్ని బాగు చేయడానికి రెండు వందల నలభై ఎనిమిది మంది రోజు పనిచేస్తున్నాం. మీరు వీధిలో వేసిన చెత్త నేను వీధిలో ఉంచలేనండి. దయచేసి మీరందరూ మమ్మల్ని సోదరులుగా అనుకోండి, మీ పిల్లలు అనుకోండి, మీ బంధువులు అనుకోండి, మీ కింద పనిచేసే కూలీలు అనుకోండి, ఏమీ నష్టం లేదు. కానీ ఆ వేసే ముందు కొంచెం బాధ్యతగా ఆలోచించండి. మా బండ్లు వస్తున్నాయి, రాన్ దగ్గర కవర్స్ ఉన్నాయి, బిన్స్ ఉన్నాయి, కొన్ని పర్టికులర్ పాయింట్స్లో మీరు చెత్త వేస్తున్నారు. అదంతా కాకుండా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం మూలంగా తిరిగి అది మనకు రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇస్తుందో తెలుసా అండి? దోమలు, మలేరియాలు, డెంగ్యూలు, పందులు ఎక్కువ అవటం, మనం వేసే వేస్ట్. మీరు ఒకటి గమనించండి, మార్కెట్ దగ్గర చికెన్ షాప్స్ ఎక్కువ ఉన్న దగ్గర, స్కూల్ పిల్లల దగ్గర అన్నం ఉండే ఆయాలు మధ్యాహ్న భోజన పథకాలు పెట్టిన దగ్గర మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కుక్కలు అక్కడే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాటికి అక్కడ ఫీడింగ్ దొరుకుతుంది. అక్కడ ఏదో ఒకటి వాటికి తినడానికి ఉంది కాబట్టి ఆ ఏరియాల్లో ఉంటున్నాయి. వీడి దగ్గర ఎక్కడ ఉండవు. ఎవరైతే రోజు అలవాటు చేసి వాటికి ఫీడింగ్ దొరుకుతుందో ఆ ఏరియాలో ఉంటున్నాయి. అవి కనుక మాకు ఇచ్చినట్లయితే ఊరికి పది కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళి మేము సెగ్రిగేషన్ సెంటర్లో వేస్తున్నాం. ఇది ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం జరుగుతున్నదే. కానీ కొంతమంది దాన్ని వైలేట్ చేయడం మూలంగా కాలువలో వేసేయటం చాలా వరకే అండి. ఈవెన్ మా ఇంట్లో కూడా మా అమ్మ మా ఆవిడ కూడా అనుకోండి, చాలా వరకు ఊడ్చేసి కాలువలో తోసేస్తారు. కాలువ మందేనండి, కాలువ వేరే వాళ్ళు కాదు. ఆ కాలువ కూడా మందే, ఆ వీధి కూడా మందే, ఆ ఊరు కూడా మందే. తెలుసు కదండి, మధ్యప్రదేశ్లో ఇండోర్ అనే ఊరు ఉంది. పిల్లలకైతే క్రికెట్ మ్యాచ్ చేయడం జరుగుతుంది. మీరు వెళ్ళి ఒకసారి ఓపెన్ చేసి చూడండి. నో డస్ట్బిన్ సిటీ అండి, not town, కదిరిలా కాదు, అది విజయవాడ అంత పెద్ద ఊరు అయినప్పటికీ అక్కడ ఒక డస్ట్బిన్ కూడా ఉండదు. అందరూ బాధ్యతగా వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న చెత్తని ఇలాంటి బిన్స్లో వేసేసి వచ్చిన మున్సిపల్ స్టాఫ్ ఇచ్చేస్తారు.
ఇక్కడ నేను హౌస్ హోల్డ్స్లో ఉన్న ఇంట్లో వాళ్ళని దీంట్లో వేసి ఇవ్వమని చెప్పట్లేదు, దానికి బిన్స్ ఇచ్చాము, రోజు వస్తాయి వేస్తాం. కానీ ఈ వ్యాపారస్తులకు మాత్రం మరీ మరీ విన్నవించుకుంటా అండి, మీరు కనుక ఇలాంటి ప్లాస్టిక్ బ్యాగ్స్ మీ షాప్లో ఒకవైపున ఏమైనా పెట్టుకొని ఇది ఫిల్ అయినప్పుడు మాత్రమే మీరు మున్సిపల్ బండికి ఇవ్వగలిగితే ఆ బిన్స్లో పెట్టి వేస్తారు. కానీ మనం వేరే వేరే వ్యాపారం చేస్తున్న వాళ్ళైతే ఇది వినడానికి వన్ వీక్ పడుతుంది. మీరు ఇంకెక్కడ వేయక్కర్లేదు, ఎవరిని అడగక్కర్లేదు. బండి మీ షాప్ ముందుకు వచ్చినప్పుడు మా వాళ్ళకి ఇస్తే చాలు, వాళ్ళు దాంట్లో వేసేసుకుంటారు. కూడా మనం సమాజానికి ఉపయోగపడవచ్చు ఇలాంటి ప్లాస్టిక్ బ్యాగ్స్. ఇది కూడా డ్యూరబుల్, ఇమీడియట్గా ఇది మట్టిలో కరిగిపోతుందండి. ఫార్టీ మైక్రాన్స్ కన్నా తక్కువ ఉంటుంది కాబట్టి ఇది కరిగిపోతుంది. ఇది ఎక్కడైనా ఉంటాయి, కదిరిలో తెప్పించాను నేను, ఒక బాక్స్ తెప్పించాను. ఈ రోజు సపరేట్గా మీటింగ్ కోసమే తెప్పించాను. సుమారు ఒక జీవీ వన్ సర్కిల్ దగ్గర నుంచి అక్కడ కొన్ని షాప్స్, వేమారెడ్డి ఒక్క సర్కిల్లో రెండు వందల ముప్పై ఎనిమిది ట్రాక్టర్ ట్రిప్పులు మేము సీట్లు తీసాము. అదంతా మన చెత్తేనండి. అన్ని bottles, plastic covers, papers, waste material, మీరు వేసే రాళ్ళు, మనం వేసే చెత్త అంతా అదేనండి. రెండు వందల ముప్పై ఎనిమిది ట్రాక్టర్ ట్రిప్పులు ఎత్తామండి. అది ఒక రెండు వందల మీటర్ల నుంచి రెండు వందల యాభై మీటర్ల లోపు మేము తీసిన సిల్ట్ అండి. ప్రతిరోజు ఉదయం ఫైవ్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు వీధులు శుభ్రం చేసుకుంటే ఈ టౌన్ సరిపోవడం లేదు. నేనేం చేస్తాను, ఇంకా మీరు చెత్త ఎక్కువ వేసుకుంటే ఇంకో రెండు వందల మందిని పెడతాను, ఇంకా ట్యాక్సెస్ పెరుగుతాయి. అంటారు. మీ దగ్గర వాడుతున్న ప్లాస్టిక్ గ్లాసులు అన్నీ కాలువల్లోనే ఉంటున్నాయి బయట. వాళ్ళైతే పెద్ద పెద్ద బిన్స్ తీసుకొని డ్రమ్స్, ఆయిల్ డ్రమ్స్ లాగా ఉంటాయి కదండి, పెద్ద పెద్ద ఆయిల్ డ్రమ్స్ వస్తాయి. అవి తీసుకొని ఇలాంటి కవర్స్ దొరుకుతాయి, దాంట్లో వేసుకొని అవన్నీ కూడా కలెక్ట్ చేసి మా బండి వచ్చినప్పుడు మాత్రమే దయచేసి అవి ఇవ్వాలని మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నానండి.